దేవుని యందు నమ్మకం ఉంచేవారు అటు ఇటు కదలరు, తొట్టిల్లరు. వారు స్థిరంగా ఉంటారు, దృఢంగా ఉంటారు, బలంగా ఉంటారు. ప్రార్థన చేసి నువ్వు రకరకాల సమస్యల్ని ముందుకు వచ్చినప్పుడు భయపడవద్దు. ఎందుకంటే నిన్ను రక్షించడానికి పరిశుద్ధమైన దేవుడు ఉన్నాడు. అది గుర్తుపెట్టుకొని ధైర్యంగా ఉండాలి. నీ ధైర్యం నీకు తోడుగా ఉంటే దేవుడు నీకు తోడుగా ఉన్నట్లే. భయం వల్ల ఉరొస్తుంది, ధైర్యం వలన రాజ్యాలను జయిస్తాం. ధైర్యం దేవుని వల్ల కలుగుతుంది, భయం అపవాది వల్ల కలుగుతుంది. నువ్వు ధైర్యంగా ఉండగలుగుతున్నావంటే ప్రార్థనా పరురాలు అన్నమాట, ప్రార్థనా పరుడివే. మరి ఎక్కువగా ప్రార్థన చేసే వారి జీవితంలో ధైర్యం ఉంటుంది, కష్టాలను ఎదుర్కోగలరు. అయితే ప్రార్థన తగ్గితే గనక కష్టాలు వచ్చినప్పుడు వారు భయపడిపోతుంటారు. కారణం ఏంటి? ప్రార్థన లేదు. ప్రార్థన లేని జీవితంలో ధైర్యం ఉండదు. అందువలన దేవుని బిడ్డలు మరి మరీ ప్రార్థించాలి, మరి ఎక్కువగా ప్రార్థించాలి. మనం ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తామో అంత ఎక్కువ కాపుదల కంచె మనకు ఉంటుంది. మన పిల్లల చుట్టూ కంచె వేస్తాడు, మన చుట్టూ కంచె వేస్తాడు, మన గృహం చుట్టూ కూడా దేవుని కంచె ఉంటుంది. కనుక శత్రువైన సాతానుడు మనల్ని చూసినప్పుడు భయపడిపోతుంటాడు. వారి చుట్టూ యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లు దేవుని కాపుదల ఉంది. నేను ఏమి చేయలేను, ఒకవేళ వెళ్ళినా వారు నన్ను గుర్తుపడతారు, దేవుని యొక్క శక్తి చేత నన్ను జయిస్తారు అని చెప్పి వాడు దూరంగానే భయపడి దూరంగా ఉండి వెళ్ళిపోతాడు. కానీ మనల్ని సమీపించడు, మన దగ్గరికి రాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి జీవితాల్లో జయాలు ఎక్కువ, అపజయాలు తక్కువ.